ఒక ప్రక్క రాముడు ధర్మానికి కట్టుబడి ఉన్నందుకు ఆనందం, మరో ప్రక్క రాజ్యాన్ని విడిచిపెడుతున్నందుకు దుఃఖం. ఆ దుఃఖం హర్షం మధ్య ఊగిసలాడుతూ ఉన్న లక్ష్మణస్వామి కనుబొమ్మలు ముడుచుకుని మహాసర్పంలా రోషంతో బుసలు కొట్టాడు. అతని ముఖం కోపంతో రెచ్చిపోయిన సింహం ముఖంలా చూడలేనంత తీవ్రమైంది. అతడు శ్రీరాముడితో, క్షత్రియులలో శ్రేష్ఠుడువైన రామా, తండ్రి ఆజ్ఞను పాటించకపోతే ధర్మహాని కలుగుతుంది అని భావించి వనాలకు వెళ్లటానికి అనవసరంగా తొందరపడుతున్నావు. నీవు మహాశూరుడవు. అలాంటి నీవంటివాడు శక్తిహీనమైన దైవాల్ని సర్వసమర్థమని ప్రశంసించడం తగదు. కైకేయి దశరథులు నీకు ద్రోహం చేసి నిన్ను అడవులకు పంపడానికి స్వార్థపూర్వక పన్నాగం పన్నారు. దీనిని గుర్తించలేదా? పెద్దవాడైన నిన్ను పక్కన పెట్టి చిన్నవాడైన భరతునికి పట్టం కట్టడం నేను ఏమాత్రం సహించలేను. నీ పట్టాభిషేకాన్ని భంగం పరిచిన ఆ దైవమే నా పౌరుషం ముందు నేడు తలవంచుతుంది. సమస్త దిక్కుల పాలకులే కాదు, ముల్లోకాలలోని సాటిలేని మహావీరులందరూ ఏకమై వచ్చినా ఈ రాముడి పట్టాభిషేకాన్ని ఆపలేరు. రామా, నిన్ను వనవాసానికి పంపేందుకు రహస్యంగా కుతంత్రాలు పన్నిన వారే 14 సంవత్సరాలు అడవుల్లో నివసించాల్సి వస్తుంది. అన్నా, మంగళద్రవ్యాలతో, పవిత్ర జలాలతో, వశిష్ఠాది మహర్షుల ఆశీర్వాదాలతో నీవు పట్టాభిషిక్తుడవ్వాలి. దీనికి సమ్మతించకుండా ఏ రాజులైనా యుద్ధానికి దిగితే వారి ఆట కట్టడానికి నేను ఒక్కణ్ణే చాలు. నా బాహులు అలంకారాల కోసం కాదు. నేను ధరస్సును ఆభరణంగా చేతపట్టను. ఖడ్గం శోభ కోసం ధరించను. తూనీరంలో బాణాలను వేడుకల కోసం ఉంచను. శత్రు నిర్మూలన కోసమే ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎదిరించే శత్రువు వజ్రాయుధం ధరించిన ఇంద్రుడైనా మెరుపులా ఉండే నా కఠిన కరవాళంతో అతన్ని నేలమట్టం చేస్తాను. దశరథ మహారాజు ప్రభుత్వాన్ని తొలగించి నీ ప్రభుత్వాన్ని స్థాపించడం కోసం నా అస్త్రశక్తి ప్రభావం, లక్ష్మణుడి శక్తి సామర్థ్యాలు ఈ విధంగా బయటపడతాయి.